రైతులకు రుణమాఫీ, వరద సాయం చేయడంలో విఫలమైందని కాంగ్రెస్ ప్రభుత్వమే BRS MLA Jagadish Reddy ఫైర్ అయ్యారు. ఇప్పటికీ పదివేల కోట్ల కూడా రుణమాఫీ కాలేదని రుణమాఫీపై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. రుణమాఫీ విషయంలో రైతులను ప్రభుత్వం మోసం చేస్తుంది. అన్ని రంగాల్లో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు ముందు లాంటి విద్యుత్ కష్టాలు మొదలయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. పరిపాలన గాలికి వదిలి మంత్రులు వ్యక్తిగత సంపాదనలో పడ్డారని విమర్శించారు.
కల్పించుకోవడం కొరకు ప్రతిపక్షంగా మా పాత్ర మేము నిర్వహిస్తుంటే కూడా ఆటంకాలు కల్పించే ప్రయత్నం చేశారు. ఇది ప్రభుత్వం చేతగాంతనానికి, సోమరితనానికి నిదర్శనం. మళ్ళీ నిన్న వ్యవసాయ శాఖ మంత్రి ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చిండో రెండు లక్షల రుణమాఫీ వరకున్న పైకున్న రైతులు ఇప్పుడు కట్టకండి అని చెప్పి, నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరోమారు రైతాంగాన్ని మోసం చేయకండి. వెంటనే రెండు లక్షల వరకు రుణమాఫీ ఏదైతుందో వాళ్ళు ఎప్పుడైనా కట్టుకోనియండి, రైతులు బ్యాంకులు వాళ్ళ ఇష్టం. రెండు లక్షల వరకు మీరు ఏదైతే ఇస్తున్నారో అంతవరకు బ్యాంకులు వేయండి. ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం మొత్తం రెండు లక్షల పైన అప్పులు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నని రెండు లక్షల వరకు మీరు చేస్తున్నారు, రెండు లక్షల రూపాయలు వేయండి మీ తరఫున. ఆ మిగతాది ఎప్పుడు కట్టుకోవాలి, ఏం చేసుకోవాలనేది బ్యాంకుకు రైతుకు సంబంధించిన విషయం. మీరు ఇచ్చిన మాటకే తొమ్మిది నెలలు ఆలస్యం చేసిండ్రు, వడ్డీ కూడా పెరిగిపోయింది. తీసుకున్న అసలు వడ్డీ కట్టడానికి రైతులకు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే ఎటువంటి గందరగోళం లేకుండా రెండు లక్షల రూపాయల వరకు రైతాంగానికి మొత్తం అందరికి కూడా వాళ్ళ ఖాతాలో జమ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.